Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభార్త చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మన తెలంగాణలో ఎప్పటి నుంచో రావాల్సిన రైతు భరోసా అలాగే rythu bandhu డబ్బులు అయితే ఉన్నాయి కదా, వాటిపైన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. దాంతోపాటు మనకి రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయని మనకు తెలిసిన విషయం ఉంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను కాబట్టి వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఓకేనా. సో మీకు కావాల్సిన రైతు భరోసా అలాగే rythu bandhu డబ్బులు మీ ఖాతాలో ఎప్పటి నుంచి పడతాయి, దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా మనకి ఇదే నెలలో రావాల్సి ఉంది కదా. సో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం చివరి వరకు చూడండి. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనమైతే రైతుల కోసం ఒక వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే దాంట్లో నేను చెప్తాను కాబట్టి మీరైతే ఒకసారి ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి. వీడియో కింద లింక్ ఉంది, ఒక్కసారి అక్కడి నుంచి వెళ్ళండి, ఓకేనా. దాంతోపాటు చిన్న రిక్వెస్ట్, వీడియోని ఒక లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభవార్త చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు. సో శుభవార్త, రైతులకైతే రైతు భరోసా అలాగే rythu bandhu డబ్బులు ఏదైతే ఉందో అవైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాకపోతే కొన్ని క్యాబినెట్ మీటింగ్ ఉంది. దాంతోపాటు మనం దగ్గర నుంచి ఏదైతే వర్క్షాప్ నుంచి కొన్ని సమాచారం తీసుకున్నారు వ్యవసాయ అధికారులు, దాంతోపాటు రైతు సంఘాలు ఏదైతే మనకైతే ఒక ప్రణాళిక అయితే వాళ్ళైతే సిద్ధమైతే చేశారో రిపోర్టు, దాన్ని బట్టి వచ్చేసి మనకైతే క్యాబినెట్లో మాట్లాడుకోవాల్సిన ఒకటి అయితే ఉంది. సో అది ఎప్పుడు మాట్లాడతారో, దాంతోపాటు ఇప్పటికే చాలా లేట్ అయింది మనకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. సో రైతుల కోసం ఏదైతే రైతు భరోసా పథకం మనకైతే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ తీసుకొచ్చిందో దాని తర్వాత వచ్చేసి ఒక్కసారి కూడా రైతులకైతే ఆ పథకం నుంచి డబ్బులు అయితే రాలే విషయం మీకు తెలిసింది కదా. సో దాంట్లో భాగంగా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే రైతులకి హామీ ఇచ్చామో అన్ని డబ్బులు ఒకేసారి వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మొదటి విడతగా ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఒకేసారి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో గతంలో కూడా ఇదే విధంగా అయితే చెప్పారు, కాకపోతే మనకైతే అప్పటికైతే డబ్బులు అయితే రాలేదు. సో ఇప్పుడు వచ్చేసి మనకి రేపటి సోమవారం రోజున అయ్యే మీటింగ్ తర్వాత రైతు భరోసా డబ్బులు వచ్చేసి మనకి ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారని మనకైతే ఉంటుంది. కాబట్టి మీరైతే కొంచెం ఒక రెండు రోజులు అయితే వెయిట్ చేయండి. మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉందో ఈ క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత వెంటనే రిలీజ్ చేస్తానని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. సో ఇలాంటి ఏ లేటెస్ట్ అప్డేట్ కావాలనుకున్నా సరే మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తుంది. దాంతోపాటు ఏ అప్డేట్ వచ్చినా మన వాట్సాప్ ఛానల్ కూడా నేనైతే పెడతాను కాబట్టి అక్కడ నుంచి ఒకసారి వెళ్ళి చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you all.